2-3 లక్షల మంది ఫేస్బుక్ పేజెస్ ఉంటాయి.
అవును.
2-3 లక్షలు అనేది చాలా లిమిటెడ్.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం నాకు తెలిసి ఓ 10-15 లక్షల మందికి ఆంధ్రాలోనే మెంబర్షిప్లు ఉన్నాయి, అంటే ఫేస్బుక్ అకౌంట్లు ఇవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకున్న చాలు.
హ్మ్.
ప్రస్తుతం అట్లాంటిది జరగట్లేదు. అంటే నేను నాయకురాలిని కాబట్టి వాళ్ళే చేసేసుకుంటారులే అని ఫీల్ అవుతోంది.
అవును.
కానీ వాళ్ళందరితో సమన్వయం చేసుకోవడం, మీరు కంపల్సరీగా ఇదిగో ఇవాళ ఈవిడ ఇట్లా వెళ్తోంది, వెళ్తున్నప్పుడు ఈ ప్రోగ్రాం గురించి ఇట్లా షెడ్యూల్ చేయండి, అక్కడికి ఎవరన్నా ఉంటే రండి, చుట్టుపక్కల వాళ్ళు కలవండి, కాంటాక్ట్ చేయండి, వచ్చిన తర్వాత ఆవిడ మాట్లాడింది ఇది, మాట్లాడిన దాంట్లో ఈ ముఖ్యాంశాలు ఇవి, ఇవన్నిటిని వెంటనే బ్రేక్ చేయడము, ఇది లేదు ప్రస్తుతం.
హ్మ్. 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 పొత్తుల విషయంలో ఏమన్నా ఆమె ఆలోచిస్తున్నారా? పొత్తులు తేలిన తర్వాతే Bharatiya Janata Party Andhra Pradesh activities start అవుతాయా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా?
ఇప్పుడు ఆవిడకి తెలుగుదేశం పార్టీకి నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఆవిడ దగ్గర చనువు ప్రదర్శిస్తుంటారు, వాళ్ళతోనే ఎక్కువ కాంటాక్ట్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు కూడా భారతీయ జనతా పార్టీలో ఎట్లా ఉంటుందంటే, మనం రోజు ఓ రకంగా చెప్పాలంటే అత్తారింటికి వచ్చిన కోడల్లాంటి పరిస్థితి తెలుగుదేశం వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓ కుటుంబంలో, పేద కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో ఎలా బిహేవ్ చేస్తుంటారు, మేనమామ మేనత్త సటైర్లు గిటైర్లు ఇట్లాగే నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
అట్లాంటి దాంట్లోకి వచ్చిన కొత్త వాళ్ళు గబక్కన ఎమర్జీ కాలేరు.
హ్మ్.
అలాగా వీళ్ళు ఎమర్జీ కాలేకపోయారు, సుజనా చౌదరులు, సీఎం రమేష్లు ఇట్లాంటి వాళ్ళు, ఆదినారాయణ రెడ్లు వీళ్ళ.
హ్మ్. హ్మ్. హ్మ్.